Hello friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి స్వీట్ హెల్దీ లడ్డు రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ లడ్డు కోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇదే కప్పుతో 2 కప్పుల రాగిపిండి, అలాగే ఒక కప్పు పల్లీలను తీసుకున్నాను. కొంచెం నెయ్యి, ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, కొన్ని డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, ఏవైనా తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ నచ్చని వాళ్ళు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఈ ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత పల్లీలను వేసుకొని మంటను లోలోకి అడ్జస్ట్ చేసుకొని పల్లీలను దోరగా లోపల వరకు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు చాలా క్రిస్పీగా వేగాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల అలాగే పచ్చిగా ఉంటాయి. పల్లీలు ఎంత బాగా వేగితే లడ్డుకి అంత మంచి టేస్ట్ వస్తుంది. పల్లీలు చక్కగా వేగిపోయాయి. ఇలా వేగాలన్నమాట పల్లీలు. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. అంతలోపు మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టుకొని 2-3 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి మనం తీసుకున్న రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఈ రాగి పిండిని లో ఫ్లేమ్లో నిదానంగా అటు ఇటు కలుపుతూ బాగా వేగనివ్వాలి. ఈ పిండి ఆల్రెడీ కాస్త కలర్ నల్లగా ఉంటుంది కాబట్టి వేగింది తెలవడం కాస్త కష్టంగా ఉంటుంది. సో ఈ పిండి వేగితే మంచి స్మెల్ వస్తుందన్నమాట, మంచి సువాసన వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు ఈ పిండి పర్ఫెక్ట్గా వేగిందని అర్థం చేసుకోవాలి. ఈ పిండి వేగడానికి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు టైం పడుతుంది. కాస్త నిదానంగా ఓపికగా వేయించుకోవాలి. 10 నిమిషాలు అయితే అయ్యింది. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. కాస్త కలర్ కూడా చేంజ్ అయింది, లైట్గా స్మెల్ కూడా రిలీజ్ అవుతుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. పిండి పర్ఫెక్ట్గా వేగింది అని అర్థం అనమాట స్మెల్ వస్తూ ఉంటే. ఈ రాగి పిండిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్లోకి మనం తీసుకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం నేను నాకు తగ్గట్టుగా తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువగా తినగలిగితే, స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు కాస్త బెల్లం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ బెల్లంలోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి.
ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగేంతలోపు ఈ పల్లీలకు పొట్టును తీసి క్లీన్ చేసి తీసుకోవాలి. పల్లీలను ఇలా పొట్టు తీసి తీసుకోవాలి. అలాగే ఇక్కడ బెల్లం కూడా ఇంకా కాస్తుంది. బెల్లం పూర్తిగా కరిగి కాస్త లేత తీగ పాకం రావాలన్నమాట. ఈ పాకం వచ్చేలోపు పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని కాస్త గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా, మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా కాస్త పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను గ్రైండ్ చేసుకోవాలి. లడ్డూలో వేస్తాం కదా ఈ పల్లీ పొడి, లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ పల్లీలు అక్కడ పలుకులుగా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పాకం కూడా వచ్చింది. కాస్త జిగురుగా అయితే సరిపోతుంది, మరీ పాకం రానక్కర్లేదు. ఈ పాకంలోకి యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే పల్లీ పొడిని కూడా వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా రాగి పిండి, ఆ పిండిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే స్టవ్ పైన కాస్త నెయ్యిని కరిగించుకోవాలి. ఈ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగా జీడిపప్పులు వేసి వీటిని కాస్త వేగనివ్వాలి. జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ ముందుగానే వేస్తే అవి తొందరగా కలర్ వచ్చి మాడిపోతాయి. అందుకే జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇలా పాకం పట్టి పిండి పెట్టుకున్నాం కదా, నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి లడ్డు మిశ్రమంలోకి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా గోరువెచ్చగా అయ్యే వరకు మూత పెట్టే చల్లారనివ్వాలి. గోరువెచ్చగా అయిందేమో చూసుకొని చేత్తో ఒకసారి కలుపుకోవాలి. చేత్తో మనం ముట్టుకోగలిగినంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మనకు కావలసిన సైజులో లడ్డూలను చుట్టుకోవడమే. చాలా ఈజీగా వస్తాయి లడ్డూలు. పూర్తిగా చల్లారినా సరే చాలా ఈజీగా చుట్టుకోవచ్చు లడ్డూల్ని.
చాలా అంటే చాలా హెల్దీ ఈ లడ్డు. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరికి అవసరం. రాగిపిండి హెల్త్కి చాలా మంచిది. పల్లీలు, బెల్లం వేసాం కదా, మంచి కాల్షియం, మంచి ఐరన్ బాడీకి చాలా ఎక్కువగా అందుతాయి. సో ప్రతిరోజు ఒక లడ్డు తినడానికి ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ ఇంట్లో ఉండేటివే, పెద్ద ఖర్చు ఏమీ పట్టదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ హెల్తీగా ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రాగి లడ్డు చాలా చాలా హెల్దీ అండ్ చాలా చాలా హెల్దీ కూడా.